జ్వరం వచ్చింది.
ఏ జనంలోనూ పెద్ద మనిషి అట్టుంది.
ఎందుకు జ్వరం వచ్చిద్ది? ఏం తింటే జ్వరం వచ్చిద్ది?
చికెన్.
ఎప్పుడు తినకూడదు?
ఇవాళ తాత చికెన్ తెస్తాడంట.
ఆ.
అందుకే చలికాలంలో చికెన్ తినకూడదు, చికెన్ తింటే జలుబు వచ్చింది అని చెప్తున్నా.
చలికాలంలో చికెన్ తింటే జలుబు వచ్చిద్దా?
ఎవరు చెప్పారు నీకు?
వాళ్ళ మ్యామ్ చెప్పింది.
నువ్వు నమ్మత్తాళ్ళు ఇంట్లో తినలేదా చికెను?
నేను వేతారంలోనే తింటా.
ఏంటి వేడి కాలంలో?
వేడి కాలంలో.
అది ఎట్లా ఉంటుంది వేడి కాలం? ఎండాకాలం. మరి బిర్యానీ ఎప్పుడు తింటావు?
హాట్ హాట్ కాలంలో.
హాట్ కాలం.
బాగానే వీడియో తీస్తున్నారుగా.
నువ్వే కాలంలో తింటావు అందులో చికెను?
అన్ని కాలంలో తింటా.
నేను ఓన్లీ ఒక్కతా ఓన్లీ నేను వేడి కాలంలోనే తింటా.
నువ్వు తింటావులే, ఏది కాలంలోనే తింటావు నువ్వు. ఎందుకు తినవు? మీ తాతే
మీకు నవ్వు వస్తే నాకు నవ్వు రాగా,
రాదు.
మరి నువ్వు నవ్వితే నేను నవ్వుద్దా?
నవ్వు.
అయితే నువ్వెందుకు నవ్వుతున్నావు, నేనెందుకు నవ్వుతున్నా?
నువ్వెందుకు నవ్వుతున్నావు? నేనెందుకే నవ్వుతున్నా?
మళ్ళీ ఎందుకు నవ్వుతున్నావు, మళ్ళీ ఎందుకు నవ్వను?
నువ్వు నువ్వు మళ్ళీ ఎందుకు నవ్వుతున్నావు? మరి ఇంతకు చికెన్ తేమంటావా లేదా తాతయ్యని?
చికెన్ ఎందుకు వేడికాలంలో తింటాగా?
తింటాను.
ఇది వేడే కాలం కదా.
ఇది వేడి కాలమే
కాదు, చలికాలం.
అయిపోయింది, చలికాలం.
చలికాలం ఇది.
నమ్మత్తోళ్ళు ఇంటి చలికాలంలో తిన్నావుగా.
తినలే
దుర్గమ్మ వాళ్ళ ఇంటి తినలేదా మటను?
తిన్నది.
ఇప్పుడు నువ్వు తేమంటేనన్నా
తినలే.
కింద కింద పోతాయి.
చిన్న తల్లి, నువ్వు తేమని అంటేనన్నా తాత తెత్తడా మేము తేవచ్చు అనుకుంటుంటే నువ్వేంది?
ఫస్ట్ నోరు మూసుకొని కూర్చో.
ఎందుకు పొత్తు నోరు మూసుకొని కూర్చోవటం? నేను కూర్చోనమ్మా,
ఎందుకు? అయితే అయితే బొందేతో లుప్పడేతో గిన్నెతో బొమ్మేతో బొజ్జో.
నేను కూర్చోనమ్మా, నీకు చెబుతూనే ఉంటాను.
అయితే.